అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో పాటు ఉన్నారు. స్వామిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే స్వామి గారు.
శుభాశీస్సులండి.
స్వామి, ఇప్పుడు చాలా మంది రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు.
అవును.
అసలు రుద్రాక్షలు ఎందుకు ధరించాలి? సో దాని విశిష్టత ఏంటి? ఎలాంటి వాళ్ళు రుద్రాక్షలు వేసుకుంటే మంచిది? ఎందుకంటే మీరు కూడా రుద్రాక్ష వేసుకొని ఉన్నారు.
అవును.
సో అది దేనికి ప్రీతి ఒకసారి చెప్తారా? దాని గురించి వివరించండి.
మంచి విషయం అడిగారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయాలే. ఇవి ఒక మాటలో చెప్పాలంటే భారతదేశంలో వీటిని శివస్వరూపంగా భావిస్తారు. ఏమిటి?
శివస్వరూపంగా భావిస్తారు.
శివస్వరూపం అనేది దీని గురించి చాలా హిస్టరీ ఉంది. శివుని యొక్క మూడో కన్ను నుంచి జాలువారినటువంటి నీటిని, అది అమ్మవారి యొక్క ఇది చాలా హిస్టరీ అనమాట. అమ్మవారు దహనం అవుతున్నప్పుడు ఆయన కంటి నుంచి జాలువారినటువంటి నీటి బిందువులే రుద్రాక్షలుగా. దాని గురించి చాలా హిస్టరీ ఉంది. అదంతా మనం చెప్పడానికి సమయం కూడా సరిపోదు, లెంత్ అవుతుంది కాబట్టి షార్ట్కట్లో ఒక మాటలో చెప్పాలంటే శివస్వరూపం. ఎందుకండి ఇప్పుడు ఆ శివుడు మనకు భూలోకానికి ఇచ్చినటువంటి మెసేజ్ ఏమన్నా ఉంది అంటే, మనకు భగవంతుడే ప్రత్యక్షంగా వచ్చి మనల్ని కాపాడాలి, సంరక్షించాలి అని అవసరం లేదు. ఆయన ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఈ రుద్రాక్ష యొక్క రూపంలో మన యొక్క ఆయుష్ని కాపాడుతున్నటువంటి వాడు. ఆయుష్ని అంటే మనిషికి మధ్యలో 100 సంవత్సరాలు అనుకుందాం మినిమం. అంటే ఆయుష్ ప్రమాణం ఎంత అని లేదు మనిషికి, ఎన్ని వేల సంవత్సరాలైనా బ్రతకచ్చు మనిషి.
ఓకే స్వామి.
కాకపోతే నిండు నూరేళ్లు మాత్రం కలిసి మెలిసి జీవించండి అని చెప్పి అందరూ ఆశీర్వదిస్తుంటారు, నిండు నూరేళ్లు జీవించమని. కాకపోతే ఆ మధ్యలో ఎంతమంది నిండు నూరేళ్లు జీవిస్తున్నారు అన్నది మనం పరిగణలోకి తీసుకోవాలి. పుట్టిన తర్వాత చిన్నపిల్లలప్పుడే చనిపోవడం, లేదంటే యవ్వన వయసులోనూ ఏదన్నా కారణాలకు అనేక కారణాల వల్ల మరణించడం, చేసుకోవడం, అవును అవును, నీటి ప్రమాదాల వల్ల జరిగేవాళ్ళు, ఎలక్ట్రికల్ అంటే ఫైర్ అనుకోండి, అగ్ని వల్ల జరిగేటువంటి ప్రమాదాలు, వాహనాల వల్ల సంభవించేటువంటి ప్రమాదాలు, ఒక మాటలో చెప్పాలంటే మీరన్నట్టుగా ఇందాక వాళ్ళంతట వాళ్ళే సూసైడ్ చేసుకునేటువంటి ఇవి, ఇలాంటివన్నీ కూడా అవన్నిటిని తప్పించుకునే మార్గాలు, అవి నివారణ జరిగే మార్గాలు, ఇవన్నిటిని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసేటువంటి ఏదైనా ఉంది అంటే మృత్యుంజయుని ఒక రూపమే ఈ యొక్క రుద్రాక్ష.
అవును స్వామి. కొంతమంది సూసైడ్లు చేసుకుంటున్నారు, కొంతమంది యాక్సిడెంట్లు చనిపోతున్నారు. ప్రమాదాలు. మృత్యుంజయుని రూపం రుద్రాక్ష.
రూపమే రుద్రాక్ష. మహామృత్యుంజయుడు ఆయన పరమేశ్వరుడు శివుడు, ఆయన యొక్క ప్రతిరూపమే ఈ యొక్క రుద్రాక్ష. ఈ రుద్రాక్ష మనము మెడలో ధరించినట్టయితే మనము ఆ రుద్రాక్ష మాలకు కూడా నియమాలను పాటించాలి.
ఎలాంటి నియమాలు గురుగారు?
చెప్తాను ఆ నియమాలు కూడా ఏమిటి అంటే, మనము ఆ రుద్రాక్ష ధరించిన తర్వాత మందు సేవించరాదు. మందు అంటే కళ్ళు కావచ్చు, సారా కావచ్చు, లేదంటే బీరు కావచ్చు, బ్రాంది విస్కీ కావచ్చు, ఏదైనా సరే మందు తాగకూడదు ఆ మాల ధరించుకొని. ఆ మాల ధరించి మాంసాహారాన్ని తినకూడదు.
తీసుకోకూడదు,
చేపలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మాంసాహారానికి సంబంధించిన ఎటువంటిదైనా కానీ స్వీకరించరాదు. గుడ్డైనా సరే తినకూడదు. ఇదే కాకుండా మనము ఆ రుద్రాక్ష మాల ధరించి మంచం మీద పనుకోకూడదు.
అంటే నేల మీదనే పడుకోవాలా స్వామి?
అవును. అంటే ధరించుకుంటే మనము మంచం మీద పనుకోవాలనుకోండి, మంచం మీద కూర్చోవాలా పనుకోవాలనుకోండి, రుద్రాక్ష వేసుకొని కూర్చోకూడదు, పనుకోకూడదు. రుద్రాక్ష ఉన్నంత వరకు మనము ఎవరితోనూ ఎటువంటి
చెడు మాటలు మాట్లాడకూడదు.
చెడు మాటలు మాట్లాడకూడదు, చెడు ఆలోచించకూడదు. ఇవే కాకుండా మనము నడిచేటప్పుడు మూత్ర విసర్జన చేసినటువంటి చోట నడవకూడదు, ఎంగిలి ఉమ్ము కూడా తొక్కకూడదు. ఇలాంటివి చాలా నియమాలు ఉంటాయి.
నియమాలు ఉంటాయి.
ఇవన్నిటితో పాటు ఇదే కాకుండా ఒక అమ్మాయి పుష్పవతి అయిందనుకుందాం, అటువంటి చోటికి రుద్రాక్ష మాల వేసుకొని అక్కడికి వెళ్ళకూడదు. అది మంచిదే కదా, పవిత్రమే కదా అంటే పవిత్రమే, అదే సృష్టి, అది లేకపోతే సృష్టి లేదు. కానీ దానికి రుద్రాక్ష మాలకి సంబంధం లేదు, అపవిత్రం కలిగే అవకాశం ఉంది. అంటే ఆ రుద్రాక్ష మాల యొక్క శక్తిని కోల్పోయే అవకాశం ఉంది. అందుకనేసి అక్కడికి వేసుకొని వెళ్ళకూడదు. ఇటువంటివి చాలా నియమనిష్టలు ఉండాలి. రెండోది వచ్చేసి మనము ఆ రుద్రాక్ష మాలని మనము ధరించి ఇటువంటి పనులు చేయొచ్చా అంటే చేయకూడదు. కానీ ఎటువంటి పనులు చేయొచ్చు అని అంటే రుద్రాక్ష మాలను ధరించుకొని వాస్తవంగా చెప్పాలి అంటే ధర్మబద్ధంగా భార్యతో మాత్రమే కలవాలి. ఏమిటి ధర్మపత్ని అంటే తను భగవంతుని సాక్షిగా వివాహం చేసుకున్నటువంటి తన భార్య అయినటువంటి ఆ భార్యతో మాత్రమే కలవచ్చు. అలా కాకుండా ఆ రుద్రాక్ష మాలను ధరించి ఇతరులతో కలవకూడదు. ఆ రుద్రాక్ష శక్తి కోల్పోతుంది, అంటే ఉపయోగపడదు మనకి, ఎందుకు ఉపయోగపడదు.
జీరో అయిపోతుంది. ఇటువంటివి చాలా చాలా నియమనిష్టలు అనేది మనం ఆచరించాలి. అయితే పూర్తిగా మన రుద్రాక్షమాల ధరించినప్పుడు మనం వచ్చేసి నిత్య సంధ్యావందనం చేయడం కానీ, నిత్య దైవారాధన చేయడం కానీ, మంచి మాటలు పలకడం కానీ, 10 మందికి మంచి చెప్పడం కానీ, 10 మందికి మంచి చేయడం కానీ, అందులో మన తన అని లేకుండా, అంటే మన వాళ్ళు అయితే ఒక మాదిరిగా, లేదంటే ఇతర వాళ్ళు అయితే ఇరుగు పొరుగు వాళ్ళకు అయితే ఇంకొక మాదిరిగా ఒక న్యాయం అన్నట్టుగా మాట్లాడకూడదు.
అవును స్వామి. చెప్పడం.
అందరితో సమమైనటువంటి ప్రేమ, అభిమానం కలిగి ఉండాలి.
ఒకలానే సమానంగా చూడాలి, వీళ్ళొకలా వాళ్ళొకలా అన్నట్టు ఉండకూడదు అంటారు.
చూడాలి, ఉండకూడదు. రెండోది వచ్చేసి రుద్రాక్షమాల ధరించినప్పుడు ఇక్కడ మతాలు వర్తించవు, అసలు మతాలే వర్తించవు. వీళ్ళు వాళ్ళు అనే వ్యత్యాసం ఉండకూడదు. అందరినీ సమానమైనటువంటి ప్రేమతోనే చూడాలి, అందరినీ సమదృష్టితోనే చూసుకోవాలి.
అవును స్వామి.
అలాగే ఇదే కాకుండా మనకు చీమకు కూడా హాని కలిగించరాదు. అంటే మనకు తెలిసి చీమకు కూడా, అంటే మనం వెళ్తుంటే నడుస్తుంటే మనకు చీమ కనిపించింది, దాని పైన కాలు వేయకూడదు, అంటే దాన్ని తొక్కేయకూడదు.
చీమని హాని చేయకూడదు.
మనకు తెలియకుండా జరిగిన దాని గురించి మనము చింతించాల్సిన అవసరం లేదు, అంటే భయపడాల్సిన అవసరం లేదు, అది నేను తప్పు చేశానే అని బాధపడాల్సిన అవసరం లేదు.
ఏం చేయలేము.
అది మనకు తెలియక జరిగినటువంటి అపరాధం. అంటే మనకు తెలిసి తప్పు చేయకూడదు, తప్పు లేదు.
తెలిసి అపరాధం చేయట్లేదు, తెలియక చేస్తే అది మనం ఏం చేయలేం కాబట్టి.
అలా ఇటు ప్రతి దాంట్లోనూ ఆ నియమనిష్టలు అనేది ఉంటుంది. మనము దైవారాధన చేసేంత వరకు అది ధరించుకోవాలి. ఆ తర్వాత మనము వద్దనుకుంటే తీసి దేవుడి దగ్గర పెట్టేసి మన కార్యక్రమాలు.
స్వామి ఒక్కోసారి రుద్రాక్షలు తెగిపోయాయి అంటుంటారు.
అవును, అవును, అవును.
సో పూసలు అది రుద్రాక్షలన్నీ బయటకు వచ్చేస్తాయి. సో అలాంటి రుద్రాక్షలు ఎక్కడ పెట్టాలి స్వామి? చాలా మంది పడేయాలంటుంటారు, కొంతమంది నదిలో కలపాలంటుంటారు.
తెగిపోయిన, అవును, తెగిపోయింది అంటే అది మనము అపశకునాన్ని సూచిస్తూ ఉంది.
అంటే కొంతమంది దాన్ని మళ్ళీ ఇంకో దారంలోకి ఎక్కించి సో అలా వేసుకోవడానికి కూడా అలా కూడా చేయొచ్చా?
వేసుకోవచ్చు. అలా తెగిపోయినప్పుడు ఏం చేయాలంటే మనము వాటిని ఒకరోజు బియ్యంలో ముంచిపెట్టి బియ్యంలో, ఆ తర్వాత పాలల్లో ముంచేసి మళ్ళీ మనము దారం వేసి కట్టుకొని మెడలో ధరించుకోవాలి. అప్పుడు ధరించుకున్నప్పుడు ఏమవుతుందంటే దాని శక్తి అలాగే ఉంటుంది, రుద్రాక్ష ఒక శక్తి, అది మనకు మనల్ని సంరక్షిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రాణం పోవాల్సింది ఉంది, పలానా రోజు, పలానా వారం, పలానా సమయంలో ప్రాణం పోవాల్సింది ఉంది. ఆ రుద్రాక్ష మనలో మెడలో ఉండడం వల్ల అక్కడ ప్రాణం పోకుండా చిన్న గాయంతో, చిన్న ప్రమాదంతో ఆ ప్రాణ నష్టం జరగకుండా నివారణ జరిగే అవకాశం ఉంది.
ఆగిపోతుంది. ప్రాణ నష్టం జరగకుండా. పిల్లలకి కూడా చాలా మంది పుట్టిన పిల్లలకి కూడా రుద్రాక్ష అనేది వేస్తూ ఉంటారు.
అవును.
ఒక రుద్రాక్ష.
అవును. ఆ రుద్రాక్ష వేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బాలరిష్ట దోషాలు పోతాయి, ప్రాణగండాలు కూడా వైదొలిగిపోతాయి. చక్కగా వాళ్ళు ఆరోగ్యంగా, అందంగా నవ్వుతూ పిల్లలు చక్కగా ఆడుకుంటారు. లేదనుకోండి,
రుద్రాక్ష వేసుకున్నప్పుడు కూడా, అంటే రుద్రాక్ష వేసుకునేటప్పుడు మంత్రాలు ఏమైనా చదువుతారా గురుగారు?
అవసరం లేదు, చేసి కూడా వేసుకోవచ్చు.
అవసరం లేదు.
మంత్రోచ్చారణ చేసి వేస్తే ఇంకా కూడా శక్తి ఉంటుంది. మంత్రోచ్చారణ చేయకపోయినా కూడా అది దాని పవిత్రం శక్తి అలాగే ఉంటుంది. చిన్నపిల్లలకు రుద్రాక్ష వేయడం వల్ల వాళ్ళు బాగా చక్కగా నవ్వుకుంటూ ఆరోగ్యంగా వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ యొక్క అభివృద్ధి చక్కగా అన్ని రంగాలలో బాగుంటుంది. రుద్రాక్ష లేని పక్షాన ఏమవుతుందంటే పిల్లలకి భయపడడము, ఉలిక్కి పడడము, ఏడ్చడము, తరచు జ్వరము, ఫీవర్ రావడము
ఇలాంటి సమస్యలు ఏం లేకుండా రుద్రాక్ష కాపాడుతుంది.
కాపాడుతుంది. ఇటువంటి సమస్యల నుంచి కాపాడడమే కాకుండా ప్రాణ నష్టం కూడా జరగకుండా కాపాడుతుంది. ఇలాంటి అత్యంత శక్తివంతమైన మనము చెప్పడం కూడా సరిపోనంత టైం, అనంతం. రుద్రాక్ష గురించి చెప్పాలంటే అనంతం. కానీ ఏది ఏమైనా రుద్రాక్ష అనేది మనకు పాజిటివ్నిస్తుంది, మనల్ని సదా సంరక్షిస్తూనే ఉంటుంది. అది మనకు చెప్పదు, నేను నిన్ను కాపాడుతున్నాను అని చెప్పదు.
అవును స్వామి.
తన పని తను చేసుకుంటూ పోతుంటుంది, తన పని చేసుకుంటూ పోతుంటుంది అంతే.
తను చేసుకుంటూ పోతుంది.
మనం ఎలాగో మన పనులు మనం ఎలా చేసుకుంటూ పోతుంటామో అంతే, అదే విధంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు,
ఆ సమయానికి దాని శక్తిని చూపిస్తుంది అంటారు.
చూపిస్తుంది. దాని అవసరాన్ని బట్టి దాని శక్తి పెరుగుతుంది. రెండోది, మన రుద్రాక్ష ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు నరజిష్టి అనేది మనకు తగలదు.
తగులుతుంటారా?
రుద్రాక్ష ఉన్నదంటే ఎటువంటి దృష్టి దోషం కూడా మనల్ని ఏం
చెడు దృష్టి ఎలాంటి శక్తులు కూడా పనిచేయవంటారు.
పని చేయవు. ఇవే కాకుండా నువ్వు అన్నట్టుగా ఎవరైనా చెడు చేస్తున్నారనుకోండి, చెడు ప్రయోగాలు చేస్తున్నారనుకోండి, అవి మనకు వర్తించవు, అవి మనకు వర్తించవు.
వర్తించవు.
కాబట్టి మనం సేఫ్, మనము రక్షింపబడ్డామన్నమాట. అదే మనలో రుద్రాక్ష లేదనుకోండి, ఎదుటి వాళ్ళ దృష్టి దోషం అనేది మన పైన పడుతుంది. దాన్ని నరదృష్టి అంటారు. దాని ప్రభావం వల్ల ఏమవుతుందంటే మనిషి నవ్వుతూ యాక్టివ్గా ఉన్నవాడు కూడా డల్ అయిపోతాడు.
అవును స్వామి.
ఒక బెలూన్ గాలి తీసేస్తే ఏమైపోతుంది, ముడతలు ముడతలుగా పోతుంది.
అవును స్వామి.
అట్లాగే బెలూన్లో గాలి ఉన్నంత వరకు అందంగా మెరుస్తూ మినమినమని ఉంటుంది. అలాగే ఆ నరదృష్టి ప్రభావం వల్ల ఎంత అందంగా ఉన్నవాళ్ళైనా కూడా రాను రాను సింక్ అయిపోతారు, అంటే క్షీణించిపోతుంది.
వాళ్ళ శక్తి క్షీణించి
రూపం కూడా అంద వికారంగా మనిషి కమిలిపోవడము, నలుపు తిరగడము, డల్ అయిపోవడము, వీక్ అయిపోవడం కూడా జరుగుతుంది.
అందవికారంగా అయిపోతుంది. జీవం లేని మొహంలా అయిపోతుందంటారు.
ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు. అదే రుద్రాక్ష ఉంటే వాళ్ళ కలాంశం అలాగే ఉంటుంది. ఎటువంటి గ్రహాలు వాళ్ళను పీడించలేవు. ఎటువంటి నరదృష్టి అయినా కూడా వాళ్ళను ఏమీ చేయలేదు. ఎవరు కూడా ఏమీ చేయలేరు. భూతప్రేతాలు సైతం కూడా ఏమీ చేయలేవు. మనం ఎలాగ ఉన్నామో అలాగే ఆత్మలు కూడా ఉన్నాయి. అవి మనకు కనిపించవు. వాటిని గాలి అంటారు. ఏమంటారు?
గాలి.
గాలి. అవి గాలిలో సంచరిస్తూ ఉంటాయి. మన టైం బాగలేనప్పుడు అవి మనల్ని పీడించే అవకాశం ఉంటుంది. అందుకనేసి రుద్రాక్షమాలు ఉంటే అవి సైతం కూడా మనల్ని ఏమీ చేయలేవు. అవి ఇంకా మనకు అనుకూలిస్తాయి. భూత ప్రేతాలు సైతం కూడా మనకు సహకరిస్తాయి.
సో రుద్రాక్ష మాలకున్న పవర్ఫుల్ అదనమాట.
అలా ఉంటుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.